Hello guys, welcome to Reflections with Rao in Telugu. అయితే కొంత ఇందులో తెలుగు ఇంగ్లీష్ మిక్స్ ఉంటుందండి. ఇవాళ రేపు మనం అందరం అలానే మాట్లాడుతున్నాం. సబ్జెక్ట్ కూడా అలాంటిది కాబట్టి అది తప్పదు. So please bear with me మనం మాట్లాడుతున్నప్పుడు. ఈ ఫస్ట్ వీడియో ఎంప్లాయబిలిటీ గ్యాప్ గురించి, అసలు అదేంటి, దాని అర్థం ఏంటి, ఎందుకు నేను ఆ మాట వాడాను అన్నది మీకు ఈ వీడియోలో చెప్తాను. And then we'll go into the details as we go along. మొట్టమొదటిగా ఏంటంటే, నేను చాలామంది పిల్లల్ని చూశాను. నాకు 40 ఏళ్ల పైన అనుభవం ఉంది. అందులో గత 25 ఏళ్ల పైన అమెరికాలో వర్క్ చేస్తున్నాను. చాలా చాలామంది fresh graduates or recent graduates or recent immigrants to the US, ఇలాంటి వాళ్ళని చూశాను నేను. అయితే చాలాసార్లు నాకు కనిపించింది ఏంటంటే, పిల్లలు they expect, హే నా దగ్గర ఈ డిగ్రీ ఉంది. మనకి ఇప్పుడు జనరల్గా మన ఎలాంటి కాలేజీకి వెళ్ళినా మన కాలేజెస్ మీద మనకి చాలా గర్వం ఉంటుంది. నేను పలానా కాలేజీకి వెళ్ళాను. For all you know, nobody may even know the name of that outside of your peer circle, of your friend circle, of maybe మీ స్టేట్లో మీరు వచ్చిన సిటీలో అది పెద్ద పేరు ఉండొచ్చు, బట్ బయట నోబడి కేర్స్. కానీ పిల్లలు ఫస్ట్ టైం jobs అప్లై చేస్తున్నప్పుడు you walk with your head high with this certificate. నేను పలానా చోటు నుంచి డిగ్రీ చేశాను, నాకు జాబ్ వస్తుంది, ఆర్ నాకు జాబ్ రావాలి. కానీ ఎంత కష్టపడుతున్నా, ఎన్ని అప్లికేషన్స్ పెట్టినా, ఎన్ని ఇంటర్వ్యూస్ చేసినా ఉద్యోగాలు రావు. దానికి కారణం సర్టిఫికెట్ కాదు. చాలాసార్లు దానికి కారణం మార్కెట్ కూడా కాదు. Because మార్కెట్లో అప్ మార్కెట్ డౌన్ మార్కెట్ చెడిపోయినా బాగున్నా అవసరాలు అవసరాలే కంపెనీస్కి. అవసరాల్లో కొంత తగ్గచ్చు, బట్ మొత్తం వాళ్ళు షాప్స్ మూసేసుకోవట్లేదు కదా. So opportunities are always there. But వాటికి మనం ఎలా ప్రిపేర్ అవుతున్నాము, ఈ ప్రిపరేషన్ అన్నది ఎప్పుడు మొదలు పెడతాము, దీంట్లో స్కిల్ మ్యాటర్ ఎంత, యాటిట్యూడ్ మ్యాటర్ ఎంత, హ్యాబిట్స్ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, ఈ విషయాలు డిస్కస్ చేయడం కోసం ఈ వీడియో సిరీస్ పెట్టాను నేను, ఎంప్లాయబిలిటీ గ్యాప్. సో దాన్ని తెలుగులో పెద్దవాళ్ళు, మరి మీ ఇప్పుడు అంటున్నారో లేదో నాకు తెలియదు, మా చిన్నప్పుడు అనేవాళ్ళు ఉద్యోగ లక్షణాలు అనేవాళ్ళు. Okay, we will talk about it as we go along. So మనందరికీ తెలిసిందే, స్టూడెంట్స్ జనరల్గా కాలేజ్కి వెళ్తున్నప్పుడు మనకున్న ఫోకస్ ఏంటి? ఎగ్జామ్స్, ల్యాబ్ వర్క్, అసైన్మెంట్స్, లేకపోతే ఫ్రెండ్స్తో చిల్ అవ్వడం. ఇదే, that's the student life and that's probably fine as long as you're a student. కానీ ఎప్పుడైతే మీరు నాకు ఇంకొక 1 ఇయర్లో గ్రాడ్యుయేషన్ అయిపోతుంది, లేకపోతే 1 ఇయర్ తర్వాత నేను jobs కోసం అప్లై చేయడం మొదలు పెట్టాలి అనే ఆలోచన మొదలవుతుందో అప్పటి నుంచి చేయాల్సిన విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడదాం. అంటే mind shift has to happen almost 12 to 18 months before you actually start applying for jobs.
ఎందుకంటే ఇది ఓవర్ నైట్ అయిపోవు. కొన్ని అలవాట్లు, కొన్ని ఆలోచనలు, కొన్ని పద్ధతులు ఒక 1 ఇయర్ ముందు నుంచి మొదలుపెట్టినట్టయితే మీరు ఆటోమేటిక్గా జాబ్కి, ఎంప్లాయ్మెంట్కి రెడీగా కనిపిస్తారు చూసేవాళ్ళకి. మిమ్మల్ని మీరు రెడీ చేసుకుంటారు. అది ఇంపార్టెంట్. అది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది. ఎందుకంటే మనం జనరల్గా స్కూల్కి వెళ్ళేటప్పుడు the only area on which you are judged is your marks, is your performance in the school. That's all. But then when it comes to the practical world, that's no more the case. There's no marks here. You are going to be judged on your behavior, on your reliability, and then your communication. ఈ మూడు విషయాలు కూడా చాలా ఇంపార్టెంట్వి, చాలా డెప్త్ ఉన్నవి. సో దాన్ని 10 నిమిషాల్లో మనం మాట్లాడుకునే సబ్జెక్ట్స్ కాదు. ఇప్పుడు కమ్యూనికేషన్ అనేది ఉంది. నాకు one of the most passionate subjects అది. నాకు చాలాసార్లు నేను ఇండియన్ పిల్లలతో మాట్లాడినప్పుడు చాలామంది కమ్యూనికేషన్ అనగానే "Yeah, I can speak in English" అంటారు. No, just speaking or talking, there are two big difference. అది మనం మాట్లాడదాం down the road. Speaking in English is not enough, and that's not communication. In fact, communication అంటే only 30 to 40% is verbal. మాటతోటి మనం చేసేది, మాట పరంగా కమ్యూనికేట్ చేయడం 30 to 40% ఉంటుంది. బట్ మనం బాడీ తోటి, మన బాడీ లాంగ్వేజ్ తోటి, మన ఐ కాంటాక్ట్ తోటి, మన స్మైల్ అనే ఫేస్ తోటి, అలా రకరకాలుగా మనం కమ్యూనికేట్ చేస్తాం. వాటిని ఎట్లా నేర్చుకుంటాం, ఆ విషయాలు మనం సపరేట్ వీడియోలో నేను ఫోకస్ చేస్తాను. బట్ మీరు స్టూడెంట్ నుంచి ఎంప్లాయ్మెంట్ లైఫ్లోకి రావాలనుకున్నట్టయితే ఈ మూడు విషయాలు ముఖ్యం. యాటిట్యూడ్ అంటే బిహేవియర్ అన్న యాటిట్యూడ్ అన్న ఒకటే. Attitude, communication, reliability. Reliability అన్నది అన్నిటికంటే టాప్లో వస్తుంది once you are in the place. కానీ ఇంటర్వ్యూలో కూడా మనం అది చూపించుకోగలగాలి. సో ముఖ్యంగా ఏంటంటే మీకు కాలేజెస్లో మీరు కాలేజ్ నేర్పేది ఏంటి మనకి? కంప్లయన్స్. కంప్లయన్స్ అంటే ఏంటి? టైమ్లీగా ఎగ్జామ్ ఇచ్చి, ఎగ్జామ్లో పర్ఫామ్ చేసి, లేదంటే ఏదన్నా క్లాస్లో అసైన్మెంట్స్ ఉంటే కొలాబరేట్ చేసి, ప్రాక్టికల్స్ ఉంటే ప్రాక్టికల్స్ చేసి సబ్మిట్ చేస్తే దానికి మార్క్స్ వస్తాయి. So it's more of a compliance oriented lifestyle. Whereas work place, మీరు ఎప్పుడైతే ఉద్యోగం వస్తుందో అక్కడ మీకు రికగ్నిషన్ వచ్చేది ఎలా? ఫస్ట్ వచ్చేది మీకు thinking ahead, solving problems and taking initiatives. కానీ ఈ ఇంటర్వ్యూ టైంలోనే ఈ మైండ్ సెట్ మనం ఎట్లా డెమాన్స్ట్రేట్ చేసుకుంటాము, మన ఇంటర్వ్యూర్కి దీన్ని ఎలా చెప్పుకుంటాము? సో అది important. That's where you become employable. So if you want to stand out, start shifting your mindset during your final year of school and not once you start applying for jobs, because then it's too late.
And here is just a glimpse, and I don't want to go into too deep of these, and I know each of you know exactly what I'm talking about. These are the comparisons between the academic mindset when you're in the school versus what's expected of you in the professional mindset, right? Focus on marks versus focus on impact. Your contribution to the team, your contribution to the company, your ability to contribute in the first place. One is a deadline-based work. The other one is how do you manage multiple priorities? How do you work with the people with different agendas, different ideas, different points of view? So మనము ఫర్దర్ డీటెయిల్స్ ఎక్స్ప్లోర్ చేద్దాము. ఎవరెవరైతే ఈ ఫేజ్లో ఉన్నారో in your final year of school and thinking of a job, or recently completed your masters or undergrad and have applied for jobs but are struggling to find one, ఇలాంటి వాళ్ళందరూ కూడా దయచేసి మీరు ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ చూడండి, మీ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయండి, మీ కమెంట్స్ ఇవ్వండి. దాన్ని బట్టి నేను మరింత కాంటెంట్ తయారు చేసి I will try to help you as much as I can. And we will also have a community get together where we'll do live sessions on what works and what doesn't. Okay, but this whole series is about employability. ఉద్యోగం సంపాదించడానికి కావాల్సిన లక్షణాలు ఏంటి? సో దయచేసి మళ్ళీ ఒకసారి నేను ర్యాపప్ చేసే ముందు మీకు సలహా చెప్పేది ఏంటంటే, నాకు సర్టిఫికెట్ ఉంది కాబట్టి ఉద్యోగం వస్తుంది అనే భ్రమలోంచి ముందు బయట రండి, ఆలోచన మానేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎవరెవరైతే యూఎస్లో ఉన్నారో నా సలహా దయచేసి ఈ బాడీ షాపింగ్ కంపెనీస్ ఎవరెవరైతే వచ్చి క్యాంపస్లో మీరు వచ్చేయండి, మేము మీకు ట్రైనింగ్ ఇస్తాము అని చెప్పి తీసుకెళ్తా అంటారో ఆ దందాలోంచి బయటపడండి. Because అది టెంపరీగా మీకు బాగా అనిపించవచ్చు, కానీ లాంగ్ టర్మ్లో అదొక ఊబి లాంటిది. అది ఆ ఊబిలోంచి రావడం literally it becomes impossible for you. మీకు వేరే జీవితం కనిపించదు బయట, చాలా కష్టపడతారు. సో దయచేసి ఆ లైన్లోకి వెళ్ళకండి. నా పర్సనల్ సలహా ఇది. 25 ఏళ్ల నుంచి ఇండస్ట్రీ చూస్తున్న వాడిని, ఉద్యోగాలు కోకొల్లలు ఉన్నాయి అమెరికాలో. సో ఉద్యోగం లేదు, వాళ్ళ ద్వారా వెళ్తేనే ఉద్యోగం వస్తుంది అనే భ్రమలోంచి బయటకు రండి. మీ సొంతంగా మీ మీద మీరు వర్క్ చేసుకోండి. డెఫినెట్లీ యూఎస్లో మీరు మంచి కెరియర్ చేసుకోవచ్చు. ఇండియాలో ఉన్న పిల్లలు ఫార్చునేట్లీ ఫర్ you ఈ దందాలు అక్కడ లేవు. అక్కడ కూడా ఏదో అవుట్సోర్సింగ్ కంపెనీస్ అని ఉన్నాయి, కానీ వాళ్ళు ఈ దందాలు చేయట్లేదు. అమెరికా దందాలు వేరేగా ఉంటాయి. సో మీరు ఇండియాలో చేయాల్సిందల్లా focus on this video series, this playlist, and I'm sure you will find yourself in a much better position. మీరు ఫైనల్ ఇయర్లో ఉన్న, ఫైనల్ ఇయర్ ముందు ఒక అంటే 12 to 18 months before you get into the employment life, you start applying for jobs.
క్యాంపస్ ఇంటర్వ్యూస్ జనరల్గా ఫైనల్ ఇయర్లో, మిడిల్ ఆఫ్ the ఇయర్లో అవుతాయి. సో మనం ఫైనల్ ఇయర్ మొదట్లో మొదలు పెడితే కుదరదు. Third year or one year before the campus interviews start working on these mind shift exercises. సరదాగా ఒక మాట చెప్తాను. ఈ మైండ్ షిఫ్ట్, ఈ ఉద్యోగ లక్షణాలు అంటే మీ పేరెంట్స్ ఆల్రెడీ మీకు చెప్తూ ఉంటారు కొన్ని విషయాలు, అవి మనకి ఎక్కువ ఆ టైంలో. ఏంటంటే మధ్యాహ్నం 12 గంటలకి నిద్రలేస్తే వచ్చేది ఏంటి? సినిమా జోక్స్ ఉంటాయి, తెల్లవారుజామున లేచేసేయి అని. లేస్తే ఏమవుతుంది, చికెన్ వండుకుని తినేస్తున్నారు, అంత జోక్స్ అవి ఉన్నాయి. అలా కాదు. ఉద్యోగ లక్షణం అంటే ఏంటంటే పొద్దున్న 8కో 7కో లేచి రెడీ అయ్యి ఆఫీస్ టైం కల్లా ఆఫీస్లో ఉండడం. ఆ అలవాటు ఓవర్ నైట్ రాదు. సో కాలేజీలో ఫైనల్ ఇయర్లో ఉండి మీ ఇంటర్వ్యూస్ వస్తాయి, క్యాంపస్ ఇంటర్వ్యూస్ వస్తాయి అనే ఒక 1 ఇయర్ ముందు నుంచి మీ మీద మీరు వర్క్ చేసుకున్నట్టయితే, అలవాట్లను మార్చుకున్నట్టయితే ఆటోమేటిక్గా ఆ ఇన్నర్ గ్రోత్ మీ మాటలో కానీ, పద్ధతిలో కానీ, ప్రజెంటేషన్లో కానీ కనిపించేస్తుంది. ఓకే, అది philosophical side, inner growth, outside growth, అది నేను తర్వాత మాట్లాడతాను. బట్ మీలో ఉన్న తేడా మీ చెప్పకుండా, మీరు నోరు తెరవకుండా కానీ ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి కనిపిస్తుంది. ఇది జగమెరిగిన వాస్తవం. అనుభవం ఉన్న వాళ్ళకి మాకు తెలిసిన విషయం. ఇంటర్వ్యూస్ గురించి చేసేవాళ్ళు అది ఆ విషయాలు గుర్తుపడతారు. ఓకే, వీల్ టాక్, మనం డీటెయిల్గా ఆ విషయాల గురించి నేను చెప్తాను ఇంకా మీకు. బట్ మీలో వచ్చే తేడాలు మీరు నోటితో కూడా చెప్పుకోకుండానే అవతల వాళ్ళకి అర్థమైపోతాయి. అది నేను చెప్తున్నాను. Okay, let's continue this series. Contribute చేయండి, కమెంట్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. And together we'll learn and we'll have community sessions, we'll have Q&A and we'll talk in real time. I will try to help you as much as I can. God bless you. See you in the next video.